నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 47 సర్గః 47వ సర్గ. సీత రాముణ్ణి గూర్చి తనను గూర్చి రావణునకు చెప్పి తాము వనమునకు ఎందుచేత వచ్చినారో చెప్పుట. నా పట్టపురాణివి కమ్ము అని రావణుడు ఆమెను కోరుట. సీత ఆతనిని నిందించుట. రావణేన తు వైదేహీ తదా పృష్టా జిహీర్షుణా పరివ్రాజక రూపేణ శశంసాత్మానమాత్మనా. తనను అపహరించుటకై కోరుచున్న సన్యాసి రూపము ధరించిన రావణుడు ఇట్లు ప్రశ్నించగా సీత తనను గూర్చి తానే ఇట్లు చెప్పెను. బ్రాహ్మణశ్చాతిథిశ్చాయమనుక్తో హి శపేతమాం ఇతి ధ్యాత్వా ముహూర్తం తు సీతావచనమబ్రవీత్. ఇతడు బ్రాహ్మణుడు, అతిథిగా కూడా వచ్చినాడు, నేను చెప్పనిచో శపించవచ్చును అని కాసేపు ఆలోచించి సీత ఇట్లు పలికెను. దుహితా జనకస్యాహం మైథిలస్య మహాత్మనః సీతా నామ్నాస్మి భద్రం తే రామభార్యా ద్విజోత్తమా. ఓ బ్రాహ్మణోత్తమా, నేను మిథిలాధిపతి అయిన మహాత్ముడైన జనకుని కుమార్తెను, రాముని భార్యను. నా పేరు సీత. నీకు క్షేమమగుగాక. ఉషిత్వా ద్వాదశ సమా ఇక్ష్వాకూణాం నివేశనే భుంజానామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. నేను సకల భోగములు సమృద్ధిగా లభింపగా మనుష్యులు ఏ ఏ భోగములను అనుభవించగలరో ఆ భోగములన్నీ అనుభవించుచూ 12 సంవత్సరములు ఇక్ష్వాకు వంశీయుడైన దశరథుని గృహములో ఉంటిని. తతస్త్రయోదశే వర్షే రాజా మంత్రయతః ప్రభుః అభిషేచయితుం రామం సమేతో రాజమంత్రిభిః.
పిదప 13వ సంవత్సరమునందు ప్రభువైన దశరథ మహారాజు రామునకు పట్టాభిషేకము చేయవలెనని తన మంత్రులతో సమాలోచించెను. తస్మిన్ సంభ్రియమాణేతు రాఘవస్యాభిషేచనే కైకేయీ నామ భర్తారమార్యాసాయాచతే వరం. రామునకు రాజ్యాభిషేకము చేయుటకు ఏర్పాట్లు జరుగుచుండగా కైకేయి అనే మా అత్త వరమును కోరెను. ప్రతిగృహ్యతు కైకేయీ శ్వశురం సుకృతేన మే మమ ప్రవ్రాజనం భర్తృర్భరతస్యాభిషేచనం ద్వావయాచత భర్తారం సత్యసంధం నృపోత్తమం. ఆ కైకేయి తాను పూర్వము చేసిన ఉపకారమును చూపి మా మామగారిని నిర్బంధించి నా భర్తయైన రాముణ్ణి అరణ్యమునకు పంపుట, భరతునకు రాజ్యాభిషేకము చేయుట అను రెండు వరములను ఇమ్మని సత్యసంధుడు తన భర్త అయిన దశరథ మహారాజును కోరెను. నాద్య భోక్ష్యే న చ స్వప్స్యే న పాస్యే చ కథంచన ఏష మే జీవితస్యాంతో రామో యద్యభిషిచ్యతే. ఇప్పుడు రామునకు పట్టాభిషేకము చేసినచో ఏమైనను నేను అన్నము తినను, నీరు త్రాగను, నిద్రపోను. ఇదే నా జీవితానికి అంతము. ఇతి బ్రువాణాం కైకేయీం శ్వశురో మే సమానదః అయాచతార్థైరన్వర్థైర్న చ యాచ్నాం చ కారసా. ఈ విధముగా పలుకుచున్న కైకేయి మాటలు విని సత్కారములు చేయు మా మామగారు నిజమైన సుఖములనిచ్చు ధనములను ఇచ్చెదనని చెప్పి ప్రార్థించెను. కాని ఆమె ఆ ప్రార్థనను వినలేదు. మమ భర్తా మహాతేజా వయసా పంచవింశకః అష్టాదశ హి వర్షాణి మమ జన్మని గణ్యతే. ఆనాటికి నా భర్త వయస్సు 25 సంవత్సరములు, నా వయస్సు 18 సంవత్సరములు. వివరణ: ఈ శ్లోకము ప్రాచ్యప్రతిలో లేదు. రామేతి ప్రథితో లోకే గుణవాన్ సత్యవాన్ శుచిః విశాలాక్షో మహాబాహుః సర్వభూతహితే రతః. రాముడు అనే పేరుతో లోకములో ప్రసిద్ధుడైన నా భర్త గుణవంతుడు, సత్యవంతుడు, మనోవాక్కాయములందు పరిశుద్ధమైనవాడు, విశాలములైన నేత్రములు, గొప్ప బాహువులు కలవాడు, సకల భూతములకు హితమును చేకూర్చుటకు ఆసక్తి కలవాడు. కామార్తస్తు మహాతేజాః పితా దశరథ స్వయం కైకేయ్యాః ప్రియకామార్థం తం రామం నాభ్యషేచయత్.
మహాతేజశాలి అయిన దశరథుడు కామార్తుడై కైకేయికి ప్రియమును చేకూర్చుటకై స్వయముగా రాముణ్ణి రాజ్యాభిషిక్తుని చేయలేదు. అభిషేకాయతు పితుః సమీపం రామమాగతం కైకేయీ మమ భర్తారమిత్యువాచ ధృతం వచః. నా భర్తయైన రాముడు అభిషేకము నిమిత్తము తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు కైకేయి నిశ్చితముగా ఇట్లు పలికెను. తవ పిత్రా సమాజ్ఞప్తం మమేదం శృణు రాఘవ భరతాయ ప్రదాతవ్యమిదం రాజ్యమకంటకం. ఓ రామా, నీ తండ్రి ఆజ్ఞాపించిన విషయమును వినుము. శత్రుబాధలేవీ లేని ఈ రాజ్యము భరతునకు ఇవ్వవలెను. త్వయా హి ఖలు వస్తవ్యం నవవర్షాణి పంచ చ వనే ప్రవ్రజ కాకుత్స్థ పితరం మోచయానృతన్. ఓ రామా, నీవు 14 సంవత్సరములు అరణ్యములో నివసించవలెను. అందుచేత నీవు వనమునకు వెళ్ళుము. నీ తండ్రిని అసత్యము నుండి కాపాడుము. తథేత్యుక్త్వా చ తాం రామః కైకేయీమకుతో భయః చకార తద్వచస్తస్యా మమ భర్తా దృఢవ్రతః. దేనికి భయపడనివాడు, దృఢమైన నిశ్చయము కలవాడు అయిన నా భర్త రాముడు అట్లే చేసెదను అని ఆమెతో చెప్పి ఆమె మాట ప్రకారము చేసెను. దద్యాన్న ప్రతిగృహ్ణీయాత్ సత్యం బ్రూయాన్న చానృతం ఏతద్బ్రాహ్మణ రామస్య ధ్రువం వ్రతమనుత్తమ. ఓ బ్రాహ్మణుడా, రాముడు ఇతరులకు దానము చేయును కాని తాను ఎన్నడూ ఇతరుల నుండి ప్రతిగ్రహించడు. సత్యమే పలుకును, అసత్యమును పలకడు. ఇది రాముని అత్యుత్తమమైన స్థిరమైన నియమము. తస్య భ్రాతా తు ద్వైమాత్రో లక్ష్మణో నామ వీర్యవాన్ రామస్య పురుష వ్యాఘ్రః సహాయః సమరేరిహ. పరాక్రమశాలి, పురుషులలో శ్రేష్ఠుడు, యుద్ధములో శత్రు సంహారము చేయువాడు అయిన లక్ష్మణుడు రామునకు సవతి తమ్ముడు. ఆతడు రామునకు యుద్ధములలో సాహాయ్యము చేయుచుండును. సభ్రాతా లక్ష్మణో నామ ధర్మచారీ దృఢవ్రతః అన్వగచ్చద్ధనుష్పాణి ప్రవ్రజంతం మయా సహ. ధర్మమును ఆచరించువాడు, దృఢమైన నియమము కలవాడు అయిన లక్ష్మణుడనే పేరుగల సోదరుడు నాతో కలిసి అరణ్యమునకు వెళ్ళుచున్న ఆ రాముని వెనక ధనుస్సు ధరించి అరణ్యమునకు వచ్చెను. జటీ తాపసరూపేణ మయా సహ సహానుజః ప్రవిష్టో దండకారణ్యం ధర్మనిత్యో జితేంద్రియః.
నిత్యము ధర్మమును ఆచరించు స్వభావము కలవాడు జితేంద్రియుడు అయిన రాముడు జటాధారి అయి నాతోనూ తమ్మునితోనూ కలిసి దండకారణ్యమునకు వచ్చినాడు. తే వయం ప్రత్యుతా రాజ్యాత్ కైకేయ్యాస్తు కృతే త్రయః విచరామో ద్విజశ్రేష్ఠ వనం గంభీరమోజసా. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, మేము ముగ్గురము కైకేయి మూలాన రాజ్యభ్రష్టులమై కేవలము బలము యొక్క సహాయముతో ఈ గంభీరమైన వనములో సంచరించుచున్నాము. సమాశ్వస ముహూర్తం తు శక్యం వస్తుమిహ త్వయా ఆగమిష్యతి మే భర్తా వన్యమాదాయ పుష్కలం రురూన్ గోధావరాహాంశ్చ హత్వాదాయ మిషాన్ బహూన్. ఒక్క ముహూర్తము పాటు వేచి ఉండుము. నీవు ఇక్కడ నివసించవచ్చును. నా భర్త జింకలను, ఉడుములను, వరాహములను చంపి వాటి మాంసములను ఇంకా ఇతర వన్య పదార్థములను సమృద్ధిగా తీసుకొని వచ్చును. సత్వం నామ చ గోత్రం చ కులం చాచక్ష్వ తత్వతః ఏకశ్చ దండకారణ్యే కిమర్థం చరసి ద్విజ. ఓ బ్రాహ్మణుడా, నీవు నీ పేరు, గోత్రము, కులము యథార్థముగా చెప్పుము. నీవు ఒంటరిగా దండకారణ్యములో ఎందుకు తిరుగుచున్నావు? ఏవం బ్రువంత్యాం సీతాయాం రామపత్న్యాం మహాబలః ప్రత్యువాచోత్తరం తీవ్రం రావణో రాక్షసాధిపః. రాముని భార్య అయిన సీత మాటలు విని మహాబలశాలి రాక్షస ప్రభువు అయిన రావణుడు తీవ్రమైన బదులు చెప్పెను.యేన విత్రాసితా లోకాః సదేవాసుర పన్నగాః అహం తు రావణో నామ సీతే రక్షో గణేశ్వరః. ఓ సీతా, నేను దేవ అసుర పన్నగులతో సహా సకల లోకములను భయపెట్టిన రాక్షసరాజైన రావణుడను. త్వాం తు కాంచన వర్ణాభాం దృష్ట్వా కౌశేయవాసినాం రతిం స్వకేషు దారేషు నాధిగచ్ఛామ్య నిందితే. ఓ దోషములు లేని సీత, బంగారము రంగు కాంతి కలిగి పట్టు వస్త్రములను ధరించియున్న నిన్ను చూచిన పిమ్మట నా భార్యల నుండి ఆనందము పొందలేకుండా ఉన్నాను. బహ్వీనాముత్తమ స్త్రీణామాహృతానామితస్తతః సర్వాసామేవ భద్రం తే మమాగ్రమహిషీ భవ. నేను ఎందరో ఉత్తమ స్త్రీలను అనేక ప్రదేశముల నుండి తీసుకుని వచ్చినాను. నీవు వాళ్ళందరిలోనూ ప్రధానురాలైన పట్టమహిషివి అగుము. నీకు మంగళమగుగాక.
లంకా నామ సముద్రస్య మమ మధ్యే మహాపురీ సాగరేణ పరిక్షిప్తా నివిష్టా నగమూర్ధని. నా నగరము పేరు లంక. అది సముద్ర మధ్యమునందు ఉన్నది. నాలుగు ప్రక్కల సముద్రమున్న ఆ పట్టణము పర్వతాగ్రమునందు నిర్మింపబడినది. తత్ర సీతే మయా సార్ధం వనేషు విహరిష్యసి నచారణ్యస్య వాసస్య స్పృహయిష్యసి భామిని. ఓ సీతా, అక్కడ నీవు నాతో కలిసి ఉద్యానవనములలో విహరించవచ్చును. అప్పుడింక అరణ్యవాసమునందు నీకు అభిలాష ఉండదు. పంచదాస్య సహస్రాణి సర్వాభరణ భూషితాః సీతే పరిచరిష్యంతి భార్యా భవసి మే యది. ఓ సీతా, నీవు నాకు భార్యవైనట్లయితే అన్ని విధములా అలంకారములు అలంకరించుకొని ఉన్న 5000 మంది దాసీలు నీకు సేవ చేయగలరు. రావణేనైవ ముక్తాతు కుపితా జనకాత్మజా ప్రత్యువాచానవద్యాంగీ తమనాదృత్య రాక్షసం. ఎట్టి దోషములు లేని శరీరము గల ఆ సీత రావణుని మాటలు విని కోపించినదై ఆ రాక్షసుణ్ణి నిందించుచూ ఇట్లు పలికెను. మహాగిరిమివా కంప్యం మహేంద్ర సదృశం పతిం మహోదధిమివాక్షోభ్యమహం రామమనువ్రత. నా భర్తయైన రాముడు మహాపర్వతము వలె కదల్చ శక్యము కానివాడు, మహేంద్రుడు వంటివాడు, మహాసముద్రము వలె క్షోభింపచేయ శక్యము కానివాడు. నేను అట్టి రాముని విషయమునందే వ్రతము కలదానను. సర్వలక్షణ సంపన్నం న్యగ్రోధ పరిమండలం సత్యసంధం మహాభాగమహం రామమనువ్రత. ఆ రాముడు సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షము వలె ఆశ్రితులకు సుఖము కలిగించువాడు, సత్యసంధుడు, మహాభాగ్యవంతుడు. నేను అట్టి రాముణ్ణి మాత్రమే అనుసరించుట అను వ్రతము కలదానను. మహాబాహుం మహోరస్కం సింహ విక్రాంతగామినం నృసింహం సింహ సంకాశమహం రామమనువ్రత. రాముడు మహాబాహువు, విశాలమైన వక్షస్థలము కలవాడు, నరులలో శ్రేష్ఠుడు, సింహము వంటివాడు, సింహము వలె నడచువాడు. నేను అట్టి రాముని యందే వ్రతము కలదానను. పూర్ణచంద్రాననం రామం రాజవత్సం జితేంద్రియం పృథుకీర్తిం మహాత్మానమహం రామమనువ్రత.
రాజకుమారుడైన రాముడు పూర్ణచంద్రుని వంటి ముఖము కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, గొప్ప కీర్తిగల మహాత్ముడు. అట్టి రాముని యందే నేను వ్రతము కలదానను. త్వం పునర్జంబుక సింహీం మామిచ్ఛసి సుదుర్లభాం నాహం శక్యా త్వయా స్రష్టుమాదిత్యస్య ప్రభాయథా. నక్కవైన నీవు ఏమాత్రము లభ్యురాలు కాని ఆడసింహమైన నన్ను కోరుచున్నావు. సూర్యుని కాంతివలె నన్ను నీవు స్పృశించజాలవు. పాదపాన్ కాంచనాన్ నూనం బహూన్ పశ్యసి మందభాక్ రాఘవస్య ప్రియాం భార్యాం యస్త్వమిచ్ఛసి రావణ. ఓ రావణ, రాముని ప్రియురాలైన భార్యను కోరుచున్న మందమైన ఆయుర్దాయాదులు గల నీవు నిజముగా అనేకములైన బంగారు వృక్షములను చూచుచున్నావు. వివరణ: మరణమాసన్నమైన వారికి బంగారు వృక్షములు కనబడునని ప్రసిద్ధి. క్షుధితస్య హి సింహస్య మృగశత్రోస్తరస్వినః ఆశీవిషస్య వదనాద్దంష్ట్రామాదాతుమిచ్ఛసి. మృగాలకు శత్రువు, చాలా బలము కలది అయిన ఆకలిగొన్న సింహము కోరను మహాసర్పము కోరను లాగవలెనని కోరుచున్నావు. మందరం పర్వతశ్రేష్ఠం పాణినా హర్తుమిచ్ఛసి కాలకూట విషం పీత్వా స్వస్తిమాన్ గంతుమిచ్ఛసి. నీవు పర్వతములలో శ్రేష్టమైన మందర పర్వతమును హస్తముతో గ్రహించవలెనని కోరుచున్నావు. కాలకూట విషము త్రాగి సుఖముగా ఉండవలెను అనుకొనుచున్నావు. అక్షిసూచ్యా ప్రమృజసి జిహ్వయా లేక్షి చక్షురం రాఘవస్య ప్రియాం భార్యాం యోధిగంతుం త్వమిచ్ఛసి. రాముని ప్రియురాలైన భార్యను నీవు పొందవలెనని కోరుచున్నావనగా నీవు సూదితో నేత్రము తుడుచుకొనుచున్నావు, నాలుకతో మంగలికత్తి నాకుచున్నావు. అవసద్యశిలాం కంఠే సముద్రం తర్తుమిచ్ఛసి సూర్యాచంద్రమసౌ చోభౌ పాణిభ్యాం హర్తుమిచ్ఛసి. యో రామస్య ప్రియాం భార్యాం ప్రదర్శయితుమిచ్ఛసి. రాముని ప్రియురాలైన భార్యను అవమానించదలచుచున్నావనగా నీవు పెద్ద రాతిబండను మెడకు కట్టుకొని సముద్రము దాటగోరుచున్నావు. చేతులతో సూర్య చంద్రులను ఇద్దరినీ హరించవలెనని కోరుచున్నావు. అగ్నిం ప్రజ్వలితం దృష్ట్వా వస్త్రేణాహర్తుమిచ్ఛసి కాల్యాణ వృత్తాం రామస్య యో భార్యాం హర్తుమిచ్చసి. నీవు ఉత్తమ చరిత్రవంతురాలైన రాముని భార్యను హరింపగోరుచున్నావు అనగా మండుచున్న అగ్నిని చూచి దానిని వస్త్రములో మూటకట్టుకొనుటకు కోరుచున్నావు. అయో ముఖానాం శూలానామగ్రే చరితుమిచ్చసి రామస్య సదృశీం భార్యాం యోధిగంతుం త్వమిచ్చసి. రామునికి తగిన అతని భార్యను పొందగోరుచున్నావు అనగా నీవు ఇనుప కొనలున్న శూలముల చివరి భాగముల మీద నడవవలెను అని కోరుచున్నావు. యదంతరం సింహాశృగాలయోర్వనే యదంతరం స్యంది నికాసముద్రయోః సురాగ్ర్య సౌవీరకయోర్యదంతరం తదంతరం వై తవ రాఘవస్య చ. వనములో నివసించే సింహానికి నక్కకి ఎంత భేదమో, చిన్న బోధి కాలవకు సముద్రానికి ఎంత భేదమో, ఉత్తమమైన మద్యానికి కాళ్లు కడుగు నీళ్లకు ఎంత భేదమో, నీకు రామునకు కూడా అంత భేదమున్నది. యదంతరం కాంచన సీసలోహయోః యదంతరం చందన వారి పంకయోః యదంతరం హస్తి బిడాలయోర్వనే తదంతరం దాశరథేస్తవైవ చ. బంగారానికి సీసమునకు ఎంత భేదమో, మంచి గంధము నీటికి బురదకు ఎంత భేదమో, వనములో నివసించే ఏనుగుకు పిల్లికి ఎంత భేదమో, నీకు రామునకు ఉన్న భేదము కూడా అంతే. యదంతరం వాయస వైనతేయయోః యదంతరం మద్గుమయూరయోరపి యదంతరం సారస గృధ్రయోర్వనే తదంతరం దాశరథేస్తవైవ చ. కాకికి గరుత్మంతునకు ఎంత భేదమో, నీటి కాకికి నెమలికి ఎంత భేదమో, వనములో హంసకు గ్రద్దకు ఎంత భేదమో, రామునకు నీకు అంతే భేదము. తస్మిన్ సహస్రాక్ష సమప్రభావే రామే స్థితే కార్ముక బాణపాణౌ హృతాపి తేహం నజరాం గమిష్యే వజ్రం యథామక్షికయావగీర్ణం. నీవు నన్ను అపహరించినా కూడా ఇంద్రునితో సమానమైన ప్రభావము కల ఆ రాముడు ధనుర్బాణములు ధరించి నిలబడినచో ఈగ మృంగిన వజ్రము వలె నీవు నన్ను జీర్ణము చేసికొనలేవు. ఇతీవ తద్వాక్యమదుష్టభావా సుదుష్టముక్త్వా రజనీచరం తం గాత్ర ప్రకంపాద్వ్యథితా బభూవా వాతోద్ధతా సా కదలీవ తన్వీ.
పరిశుద్ధమైన మనోభావము గల ఆ సీత చాలా దుష్టుడైన ఆ రాక్షసునితో ఇట్లు పలికి గాలికి ఊపివేయబడిన అరటి చెట్టు వలె శరీరము వణకిపోగా వ్యథ పొందెను. తాం వేపమానాముపలక్ష్య సీతాం సరావణో మృత్యు సమప్రభావః కులం బలం నామ చ కర్మ చాత్మనః సమాచచక్షే భయకారణార్థం. మృత్యుదేవతతో సమానమైన ప్రభావము కల ఆ రావణుడు వణకిపోవుచున్న ఆ సీతను చూచి ఆమెకు భయము కలిగించుటకై తన కులమును బలమును కర్మను గూర్చి చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 47 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.